ఫ్రెండ్స్, ఒంట్లో వేడిని తగ్గిస్తానికి పానీయం చేసుకోండి చక్కగా. ఈ ఎండాకాలంలో అందరికీ వేడి అవుతుంది కదా బాగా, ఆ వేడి పోగొట్టడానికి ముందుగా ఒక గ్లాస్ తీసుకుని అందులో ఒక ఖర్జూర ఎండు ఖర్జూర వేసి, chia seeds 2 spoons, 2 spoons వేసిన నేను. పటిక బెల్లం 2 చిన్న ముక్కలు తీసుకున్నాను. గోంద్ అంటాం కదా, గమ్, ఇది లడ్డూలు వాటిల్లో తయారు చేస్తానికి ఇది చాలా చలవ, మంచిది కూడా వంటికి. ఇది కూడా ఇందులో ఈ 4 వేసుకుని చక్కగా ఒక గ్లాసు వాటర్, ఇవి 4 అవర్స్ ఇట్లే ఉంచాలి. ఇట్లా బాగా మిక్సింగ్ చేసిన తర్వాత ఇంకా కొంచెం వాటర్ పడితే తీయగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. 2 గ్లాసెస్ అయిపోతాయి. ఎట్లాంటి వేడైనా సరే బాడీలోంచి తీసేస్తుంది ఇది. ఖర్జూరా కూడా చలవ, చాలా ఒంటి స్కిన్కి కూడా మంచి గ్లో వస్తుంది. ఇది ఈ పటిక బెల్లం కూడా చలవ. ఇవన్నీ వేసుకొని కొలెస్ట్రాల్ తగ్గుతుంది, అంతా మంచి ఆరోగ్యానికి మంచిగా ఉంటాయి ఇవి. తప్పనిసరిగా మీరు, మేమైతే రోజు తీసుకుంటాం ఇది. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. 4 అవర్స్ నానబెట్టుకోవాలి. 3-4 అవర్స్ పడుతుంది నానాలంటే. ఇవి ఖర్జూర తినేసి చక్కగా ఈ వాటర్ తాగితే మస్తు ఇంకా ఎనర్జీ ఉంటుంది, ఐరన్ అన్నీ మంచిగా ఉంటాయి ఇందులో. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అంతేనండి, ఇది 2, 3, 4 అవర్స్ అయినా సరే ఎంత ఎంత నానబెట్టుకుంటే, ఎంత టైం ఉంటే అంత నానబెట్టుకోవచ్చు. చక్కగా ఇగో నానిపోయినాయి. చక్కగా ఇది తాగేస్తే, ఒక గ్లాస్ తాగితే రోజు చక్కగా మనకి వేడి తగ్గిపోతుంది, ఒంట్లో వేడి తగ్గి మైండ్ కూల్గా ఉంటుంది, అన్నిటికీ మంచిది ఇది. ఇగో నేను 2 అవర్స్ నానబెట్టుకున్నాను, చక్కగా నానిపోయి. ఇది ఒక గ్లాస్ తాగితే చాలు. ఇందులో ఒక చెక్క నిమ్మకాయ పిండుకొని తాగితే ఇంకా మంచిది. ఇక ఇట్లా 4 అవర్స్ నానబెట్టుకున్నాక ఇవి ఒక చెక్క నిమ్మకాయ పిండుకొని తాగడమే. ఎంతటి వేడైనా ఒంట్లో వేడి తీసేస్తుంది చక్కగా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.